పాపని జాగ్రత్తగా చూసుకోమని మిస్సమ్మ అమర్కి చెప్తుంది. నా పాపలా చూసుకుంటానండి అని చెప్పేసి అమర్ చెప్పిన మాటలకు మిస్సమ్మ గుండె పగిలిపోతుంది. చాలా thanks sir అని చెప్పేసి మిస్సమ్మ ఫోన్ పెట్టేస్తుంది. మిస్సమ్మ ఆ అమర్ మాటలు విని చాలా ఎమోషన్ అయిపోతుంది. అదే కాదే మిస్సమ్మ, ఎట్ట అయితుంది, నువ్వు హ్యాపీగా సార్తో మాట్లాడావు. ఇలా మాటలతో ఆ దేవుడి దయ వల్ల మీరిద్దరు కూడా అతి త్వరలో కలుసుకపోతారని నా మనసు చెప్తుంది అని కరుణ అంటుంది. ఇక మరోవైపు మనోహరి వేసిన ఎత్తుగడ ఎలాగైనా అమర్తో ఆ యజ్ఞం చేయించాలని చెప్పేసి గుడి దగ్గర ప్రతి ఒక్క కార్యానికి తానే అన్ని ఏర్పాట్లు చేపిస్తుంది. ఈలోపు అందరినీ పిల్లల్ని అందరినీ పిలుస్తుంది. ఈలోపు వెంటనే అమర్ ఆరు పాపను తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. అలా వచ్చిన తర్వాత ఏంటి అమర్ ఇంత లేట్ అవుంది అని చెప్పేసి అంటుండగా, ఏం లేదు, అవును ఈ పాప ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు అంటే ఇక్కడే ఉంటుందని చెప్పేసి వీళ్ళ మేడం ఫోన్ చేసి మాట్లాడిందనేసరికి మనోహరి షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళ మేడం నీతో ఫోన్లో మాట్లాడిందా అంటే నువ్వు గుర్తుపట్టావా? గుర్తుపట్టాల్సిన అవసరం నాకేంటి, తను మాట్లాడింది ఈ ఒక్కరోజు ఉంచుకోమని చెప్పేసి అంది, సరే అని చెప్పేసి అన్నాను. అయినా నువ్వు అంత పర్టిక్యులర్గా ఎందుకు అడుగుతున్నావు? అప్పుడు వెంటనే రా రాతురు ఈ విధంగా అంటాడు, అంటే ఎవరైనా కలిసే వాళ్ళ గురించి మనోహరి మేడం గారు అడుగుతున్నారేమో సార్. నాకు తెలుసు దయ్యం దానా, నువ్వే కావాలని చెప్పేసి సార్ని మేడంని ఎలాగైనా శాశ్వతంగా విడగొట్టాలని ప్లాన్ చేసావని నాకు బాగా తెలుసు. కానీ ఎలాగైనా నువ్వు వేసిన ప్లాన్ను రోజు రోజుకి మిస్సమ్మ కాడ చెప్తా. మిస్సమ్మ ఇక్కడ ఉందని నీకు తెలిసిన తర్వాత గుండెలు పగిలి చస్తావే అని చెప్పేసి రాతుర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అమర్ త్వరగా పద, పూజకు టైం అవుతుంది, పంతులు గారు ఫోన్ చేస్తున్నారు. సరే అని చెప్పేసి పిల్లలతో కలిసి పిల్లలందరూ రెడై హాల్లోకి వస్తారు. అమర్ కూడా పంచ కట్టుకొని ఇక గుడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఈ విధంగా పక్కగా ప్లాన్ చేస్తుంది. అందరు కలిసి గుడి దగ్గరికి వెళ్తారు. రండి సార్, మీరన్నట్టే మనోహరమ్మ దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయించింది సార్. ఇక మీ చేతుల మీదకే ఈ యజ్ఞం జరిపిస్తే పిల్లల యోమక్షేమ ప్రతి ఒక్కటి అన్నీ గండం నుంచి బయటపడతారు సార్ అనే విధంగా పంతులు గారు చెప్తారు. పంతులు గారు చెప్పినట్టే అదే సమయానికి యజ్ఞంలో కూర్చొని తన చేతుల మీదుగా యజ్ఞం జరిపించాలని పంతులు గారు చెప్పినట్టే పీటల మీద కూర్చుంటాడు. ఇక్కడ ఈ అన్ని ఏర్పాట్లు చేయకముందుకు ఒక రౌడీని పెట్టిస్తుంది. ఆ రౌడీ అదే సమయానికి అమ్మ అమర్ని టార్గెట్ చేసి రివాల్వర్తో షూట్ చేస్తున్న సమయంలో ఇక కంటబడ్డట్టుగా ఆ టైంని అమర్ని కాపాడి తన మెడలో మూడు ముళ్ళు వేపించుకున్నట్టుగా ఇక్కడ పక్కాగా ప్లాన్ చేసి ముందే పెడుతుంది మనోహరి. ఇక మరోవైపు పూజకొచ్చిన పిల్లలందరూ కలిసి అలా కూర్చుంటారు కదా, అదే సమయానికి పూజారి కూడా యజ్ఞానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. ఇక మీ చేతుల మీదుగా యజ్ఞం జరిగితే పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటారని పంతులు గారు చెప్తుండగా రౌడీ గన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు. అలా ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలో ఇక చెంబా ఈ విధంగా అంటుంది, మేడం మీరు అనుకున్నట్టు పక్కగా ప్లాన్ చేశారు కదా? చేశాను. ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో ఈ ప్లాన్ బెడిసి కొట్టదు చెంబా. ఈ రోజుతో అమర్తో నేను మూడు ముళ్ళు వేయించుకోవడం ఖాయం. సరే మేడం, ఈలోపు పంతులు గారు త్వరగా కానివ్వండి అని అంటుండగా, అమ్మా ఇక ఇప్పుడు అన్ని కార్యక్రమాలు అయిపోయామ్మా, సార్తో యజ్ఞం జరిపించడమే అని చెప్పేసి అంటున్న సమయంలో అదే సమయానికి రౌడీ ఇక గన్లో బుల్లెట్ పెట్టి వెంటనే అమర్కి గన్ గురి పెడతాడు. అది అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడున్న రాతు చూస్తాడు. సార్ సార్ నీకు ఎవరో గన్ గురిపెట్టారు సార్ అని చెప్పేసి చూస్తుండగా వెంటనే ఒక్కసారిగా రౌడీ దగ్గరున్న గన్ షూట్ చేస్తుండగా అమర్ అని చెప్పేసి మనోహరి అమర్కి అడ్డుగా నిలబడుతుంది. ఆ గన్ వచ్చి అమర్కి తగలకుండా మనోహరి గుండెల్లో దూసుకుపోతుంది. ఒక్కసారిగా మనోహరి అమర్ చేతిలో అలాగే పడిపోతుంది. ఇక అలా రక్తం పారిపోతూ ఉండగా అప్పుడు చెంబా అందరు కలిసి, ఇదేంటి ఇలా జరిగిపోయింది ఒక్కసారిగా? సార్ సార్ ఇప్పుడైనా తన ఆఖరి కోరిక నెరవేర్చండి సార్. ఇన్ని రోజులు మీకోసమే ఆలోచించింది, పిల్లల కోసం తను పెళ్లి చేసుకోకుండా ఉంది. కనీసం ఇప్పుడైనా ముత్తైదుగా పోనివ్వండి సార్. అందుకే సార్ మీరు తన మెడలో మూడు ముళ్ళు వేయండి. ఏం మాట్లాడుతున్నారు? అవును సార్, గుళ్ళో ఇలా ముత్తైదుగా పోతే చాలా మంచిది సార్. ఎందుకంటే మీ క్షేమం కోసమే తను ఇవన్నీ చేసింది కదా సార్. అలాంటప్పుడు మీరు కూడా ఆలోచించాలి కదా అని చెప్పేసి పంతులు గారు కూడా రిక్వెస్ట్ చేసినట్టు మాట్లాడతారు. అప్పుడు ఇదేంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఈ విధంగా ఇక రాతురు అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అమర్, నాదొక్కటే కోరిక, పిల్లలు జాగ్రత్త, నీతోని నేను మూడు ముళ్ళు వేయించుకోలేను, కానీ ఎప్పటికీ నీకోసం ఏదో ఒకటి చేయాలని తాపత్రయం సార్. ఇప్పుడు కూడా తను మీకోసం ఆలోచిస్తుంది సార్. దయచేసి ఈ మూడు ముళ్ళు తన మెడలో కట్టండి సార్, కనీసం ఆఖరి కోరికైనా నెరవేర్చినట్టు అవుతుంది సార్ అని చెంబ అటు పంతులు గారిసరికి వెంటనే మనోహరి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు అమర్. ఇక్క నా మెల్లో మూడు ముళ్ళు పడ్డాయి, మూడు ముళ్ళు పడ్డాయి, అమర్ నా మెల్లో మూడు ముళ్ళు వేశాడు అని అనేసరికి, ఏంటి మేడం, ఓ కలనా, అంటే ఇప్పుడు నిజంగానే నీ మెడలో మూడు ముళ్ళు వేసినట్టు కలొచ్చిందా? అవును చెబ్బా, గుళ్ళో కలొచ్చిందంటే కల నెరవేరుతుంది మేడం. ఎలా అయితేంది, ఇక ఐదు నిమిషాలలో నీ మెడలో మూడు ముళ్ళు ఆ ఇంటికి మకుటం లేని మహారాణి అమర్ అండ్ వెర్స్ మనోహరి. అబ్బా, ఆ పేరు వింటుంటే ఎంత సంతోషంగా ఉంది అనుకుంటారు. ఈలోపు రియల్ ఎంట్రీ ఇస్తుంది అరుంధతి పాప. ఏంటండి మీరే యజ్ఞం చేస్తున్నారు నన్ను వదిలేసి అని అడిగేసరికి అమర్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఈ యజ్ఞం ఇద్దరం చేయాలి, అప్పుడే పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు, మనిద్దరం కలిసి యజ్ఞం చేద్దామని చెప్పేసి అనేసరికి అమర్ బుజ్జమ్మ మాటలు విన్న అమర్ వెంటనే రాతుర్ అరుంధతమ్మ వచ్చి మాట్లాడినట్టుగా ఉంది సార్, ఆ బుజ్జమ్మ ఆ అమ్మవారు పలికించినట్టుగా చెప్తుంది సార్. వెంటనే ఇక అరుంధతి పాపను పక్కన కూర్చోబెట్టుకొని ఈ పూజ జరిపించండి సార్ అని చెప్పేసి రాతుర్ అంటుండగా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు రాతుర్, అసలు ఆ పాపతో పూజ జరిపించడం ఏంటి, నీకైనా పిచ్చి పట్టిందా? పిచ్చి పట్టింది నాకు కాదు, అయినా ఆ దైవం సంకల్పంతో ఏది జరగాలనో అదే జరుగుతుంది అనేసరికి పిల్లలు దేవునితో సమానం అని చెప్పేసి అమర్ పక్కన కూర్చోబెట్టుకుంటాడు. మరి ఏం జరుగుతుందని తెలుసుకుందాం.